Hi friends, welcome to my channel. Seethe Ramudu Katnam upcoming ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ఇంకా మధుమిత అన్న మాటలకు శివకృష్ణ బాధగా బయటకు వెళ్ళిపోతాడు. ఇక దాంతో లలిత ఏడుస్తూ ఉంటుంది. ఇప్పుడెందుకు లలిత ఏడుస్తున్నావు? అది చచ్చిందని నేను తలంటు స్నానం చేసిన రోజే నువ్వు కూడా అది చచ్చింది అని వదిలేయాల్సింది. ఈరోజు ఏడిస్తే ఏం ఉపయోగం అని చెప్పేసి శివకృష్ణ అంటూ ఉంటే సీత బాధపడుతూ అలానే చూస్తూ ఉంటుంది. నానా అలా మాట్లాడకండి, నేనొకటి అక్కొకటి కాదు, ఇద్దరం కూడా ఒకటే. కానీ ఇప్పుడు ప్రస్తుతం అక్క మనం చెప్పే మాటలు వినట్లేదు, మహాలక్ష్మి గారి మాయలో ఉంది. అక్క తప్పకుండా ఏదో ఒక రోజు మనల్ని అర్థం చేసుకుంటుంది, మహాలక్ష్మి గారి మాయ నుంచి బయటకు వస్తుంది. ఆ రోజు తాను చేసిన తప్పేంటో తెలుసుకుంటుంది నానా అని చెప్పేసి సీత చెప్తుంది. నేను ముందే చెప్పాను కదా సీత, ఇది వర్కౌట్ అవ్వదు అని. కానీ నువ్వే నా చేతులను కట్టేసి నన్ను నెమ్మదిగా మధుమితను అడిగి చూడమన్నావు, చూసావా ఇప్పుడు దాని ఫలితం ఎలా ఉందో అని చెప్పేసి శివకృష్ణ అంటాడు. ప్లీజ్ నాన్న, ఈ ఒక్కసారికి నా మాట విన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. కానీ అక్క తప్పకుండా మిమ్మల్ని అర్థం చేసుకొని మీ దగ్గరకు వచ్చే రోజు వస్తుంది. ఆ బాధ్యత నాది, నేను అక్కను మీ ఇంటికి పంపిస్తాను అని చెప్పేసి సీత చెప్తుంది. సరే అమ్మ సీత, నువ్వు జాగ్రత్త, నీ కాపురాన్ని జాగ్రత్తగా చూసుకో, మేము వెళ్ళొస్తాము అని చెప్పేసి శివకృష్ణ లలిత ఇద్దరు కూడా అక్కడి నుంచి బయలుదేరతారు. ఇంకా సీత ఇంట్లోకి వస్తూ ఆలోచిస్తూ ఉంటుంది, అక్కేంటి ఇంతలా మారిపోయింది, నిజంగానే మహాలక్ష్మి అత్తయ్య చెప్పిందే జరుగుతుందా? నన్ను ఇంట్లో నుంచి బయటకు పంపించేసి అక్కను ఈ ఇంటి కోడలుగా చేసుకుంటారా అని చెప్పేసి సీత ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా సీతను చూసి మహాలక్ష్మి వాళ్ళు, పాపం ఈ సీత పరిస్థితి ఇలా ఉందేంటో, ఎప్పటికైనా నేను చెప్పిందే జరుగుతుందని సీతకి ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది అని చెప్పేసి మనసులో గిరి అర్చనలతో అంటూ ఉంటుంది. ఇంకా సీత కోపంగా మధుమిత రూమ్లోకి వెళ్తుంది. అక్క అక్క నువ్వేం చేస్తున్నావో నీకు కొంచెమైనా అర్థమవుతుందా అని చెప్పేసి అడుగుతుంది. ఏంటి సీత, నేనేం చేశాను అని మధుమిత అడుగుతుంది. ఇప్పుడు నేను చెప్పిన మాట కానీ అమ్మా నాన్నలు చెప్పిన మాట కానీ కొంచెం కూడా వినిపించుకోవట్లేదు. నీకేమైనా పిచ్చి పట్టిందా? నువ్వు శాశ్వతంగా ఈ ఇంట్లోనే ఉండిపోదామనుకుంటున్నావా ఏంటి అని చెప్పేసి మధుమితని సీత నిలదీస్తూ ఉంటుంది. ఇంకా దాంతో మధుమిత కోపం వచ్చి, ఏంటి సీత నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు? ఇది నీ ఇల్లు అనుకుంటున్నావా? ఇదంతా కూడా నేను పెట్టిన భిక్ష, నేను అనుభవించాల్సిన ఆస్తి, అంతస్తు, ఐశ్వర్యం, ఈ స్థానం అన్నీ కూడా నేనే నీకు ఇచ్చాను. అందువల్లే నువ్వు ఈరోజు ఇంత సంతోషంగా ఉన్నావు. అదంతా మర్చిపోయి ఇలా మాట్లాడుతున్నావేంటి అని మధుమిత అనటంతో, సీత ఒక్కసారి షాక్ అవుతుంది. నువ్వు పెట్టిన భిక్ష అనుకోక్క, నేనేమి కాదనట్లేదు, కానీ నువ్వు వద్దనుకున్న స్థానంలోకి నేనొచ్చాను, అది మర్చిపోతే ఎలా? నువ్వు వద్దని కాలదన్నుకొని వెళ్ళిపోయావు, దాంట్లోకి నేనొస్తే ఈరోజు ఈ స్థానం కావాలని అడగటం కరెక్టేనా అని చెప్పేసి సీత అడుగుతుంది. నేను ఈ స్థానం కావాలి అని అడగట్లేదు కదా, జస్ట్ ఇది నేను పెట్టిన భిక్ష అని నీకు గుర్తు చేస్తున్నాను అని చెప్పేసి మధుమిత అంటుంది. ఏంటక్కా నువ్వు ఇక్కడే ఉండిపోతావా? ఈ ఇంట్లోనే ఉండిపోతావా? మామకు భార్యగా ఉంటావా? నన్ను ఇంట్లో నుంచి బయటకు పంపిస్తావా? చెప్పక్కా చెప్పు అని సీత నిలదీస్తూ ఉంటే, నేను అవన్నీ చేస్తానని చెప్పట్లేదు కదా, నువ్వే నన్ను ఈ ఇంట్లో నుంచి ఎలా బయటికి పంపించేద్దామా అని చూస్తున్నావు, అందుకే నేను ఇలా మాట్లాడాల్సి వస్తుంది అని మధుమిత అంటుంది. నువ్వు చేస్తుంది చాలా పెద్ద తప్పక్క, నిన్ను గురించి ఇప్పటికే సూర్యబావ, ఊర్లో వాళ్ళు, ఇళ్ళ పక్క వాళ్ళు తప్పుగా మాట్లాడుకుంటున్నారు. అది తప్పు అని చెప్పేసి నువ్వు నిరూపించాల్సింది పోయి ఇప్పుడు అమ్మా నాన్నలతో వెళ్లకుండా ఇంకా పెద్ద తప్పు చేశావు. నిన్ను రేపు సూర్యబావ ఎలా నమ్ముతాడక్కా అని చెప్పేసి సీత అడుగుతుంది. ఎవరు నమ్మాల్సిన అవసరం లేదు సీత, నా బ్రతుకు నేను బ్రతకగలను అని చెప్పేసి మధుమిత అనటంతో సీత ఒక్కసారి షాక్ అవుతుంది. ఇదేంటి మహాలక్ష్మి అత్తయ్య మాటలు అక్క బుర్రలోకి వెక్కించుకుంటుందా ఏంటి? నిజంగానే సూర్యబావ నుంచి విడిపోదామనుకుంటుందా అని చెప్పేసి సీత టెన్షన్ పడుతూ ఉంటుంది. నీ ఇష్టం అక్క, నువ్వేం చేయాలనుకుంటే అది చేసుకో, కానీ నీ జీవితాన్ని నాశనం చేసుకోకు. మహాలక్ష్మి అత్తయ్య మాటలు నమ్మి నీ లైఫ్ని పాడు చేసుకుంటున్నావు, సూర్యబావకు దూరం అవుతున్నావు, అదే అర్థం చేసుకో. నిజంగానే నీ బ్రతుకు కుక్కలు చింపిన ఇస్తరవుతుంది అని చెప్పేసి సీత మధుమితకు హెచ్చరిస్తూ ఉంటుంది. ఇంకా సీత కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ మాటలన్నీ మహాలక్ష్మి దూరం నుంచి వింటూ ఉంటుంది. అంటే మధుమిత నా దారిలోకి వచ్చేస్తుంది అని చెప్పేసి మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంకా సీత పక్కకు వెళ్ళి బాధపడుతూ ఉంటుంది. అది చూసిన మహాలక్ష్మి, సీత ఏంటి బాధపడుతున్నావా? మీ అక్క అలా మాట్లాడిందని టెన్షన్ పడుతున్నావా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. మీరు ఎవరు ఎన్ని చేసినా కూడా నా మామ నుంచి నన్ను దూరం చేయలేవరు అని చెప్పేసి సీత చెప్తుంది. ఇరవై సంవత్సరాలు కలిసి పెరిగిన మీ అక్క చెల్లెల మధ్యలోనే తేడాలు వచ్చింది, మీ అక్కే ఈరోజు నీకు ఈ స్థానాన్ని ఇచ్చాను అని చెప్పేసి అంటుంది. ఆఫ్టర్ ఆల్ సిక్స్ మంత్స్ అవుతుంది మీ ఇద్దరికి మ్యారేజ్ అయ్యి, నా కొడుకు రామ్ నీ మాట వింటాడని ఎలా అనుకుంటున్నావు అని చెప్పేసి మహాలక్ష్మి అడుగుతుంది. నా భర్త ఎప్పటికీ నేనే తన భార్యని అని చెప్తాడు, చూస్తూ ఉండండి అని మహాలక్ష్మితో సీత అంటుంది. కానీ నేను దానికి ఒప్పుకోను కదా, నాకు సీత వద్దు మధుమితే ముద్దు అనేలా చేస్తాను అని చెప్పేసి మహాలక్ష్మి సీతతో చెప్తుంది.
ఎలా చేస్తారో చూస్తాను. నా మామకు నేను తప్ప ఇంకొకళ్ళు ఎవరు లేరు. నేనే నా మామకి భార్యని, ఈ ఇంటికి కోడల్ని, అది గుర్తుంచుకోండి అని చెప్పేసి సీత మహాలక్ష్మికి చెప్పి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా సీత అలా పక్కకు వెళ్ళి బాధపడుతూ ఉంటే రేవతి, చలపతి ఇద్దరు కూడా సీత దగ్గరకు వస్తారు. ఏంటమ్మా సీత అలా ఉన్నావు, దేని గురించి ఆలోచిస్తున్నావు అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. ఏం లేదు బాబాయ్, ఏం లేదు పిన్ని అని చెప్పేసి సీత బాధగా చెప్తూ ఉంటుంది. నువ్వు చెప్పకపోయినా మాకు అర్థమవుతుందమ్మా, మీ అక్క ఇక్కడే ఉండిపోవడానికి నిశ్చయించుకున్నట్టు మాకు అర్థమవుతుంది. నీ బాధ అదే కదా. మధుమిత ఎందుకు మహాలక్ష్మి మాటలు వింటుందో అర్థం కావట్లేదు. మహాలక్ష్మి మాయలో ఊబిలో మధుమిత పడిపోయింది. ఎలాగైనా సరే నీ కాపురాన్ని, మీ అక్కని నువ్వే కాపాడుకోవాలి అని చెప్పేసి చెప్తూ ఉంటారు. మీరెవ్వరు కూడా ఏం బాధపడకండి బాబాయ్, తప్పకుండా మహాలక్ష్మి అత్తయ్య నిజస్వరూపం అందరికీ తెలుస్తుంది. ఆ రోజు మహాలక్ష్మి అత్తయ్యకు తిక్క కుదురుతుంది అని చెప్పేసి సీత చెప్తూ ఉంటుంది. ఆ రోజు రావాలంటే చాలా టైం పడుతుంది. ఆలోపు మీ జీవితాలు ఎక్కడ అల్లకల్లోలమైపోతాయోనని బాధగా ఉందమ్మా. ఆల్రెడీ నా భార్య తన వల్లే చనిపోయింది. ఈ రేవతి గారు తను ప్రేమించిన వాడిని దూరం చేసుకుంది. ఇలా మహాలక్ష్మి వల్ల ఎంతోమంది జీవితాలు నాశనం అయిపోయాయి. ఇలా మీ జీవితాలు కూడా నాశనం కాకూడదనే మేము ఇంతలా చెప్తున్నామమ్మా సీత. మా సపోర్ట్ ఎప్పుడు కూడా మీకే ఉంటుంది అని చెప్పేసి చలపతి, రేవతి ఇద్దరు చెప్తూ ఉంటారు. ఇంకా రామ్ సీత దగ్గరకు వస్తాడు. సీత సీత అని చెప్పేసి పిలుస్తూ ఉంటాడు. ఏంటి సీత అలా బుంగమూతి పెట్టుకొని ఉన్నావు అని చెప్పేసి రామ్ అడుగుతూ ఉంటాడు. ఏం లేదులే మామ అని సీత చెప్తుంది. ఏంటో నాతో కూడా చెప్పవా సీత అని చెప్పేసి రామ్ అడగగానే, మామ నేనే నీ భార్యని కదా, నిజం చెప్పు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. పిచ్చి సీత, ఈ రాముడికి ఒక్కతే భార్య, అది ఈ సీతే, సీతే రాముడి కట్నం అని చెప్పేసి రామ్ చెప్తూ ఉంటాడు. మామ మీ పిన్ని ఏం చెప్పినా కూడా నన్ను వదిలిపెట్టవు కదా, నిజం చెప్పు మామ అని సీత అడగగానే, మా పిన్ని నీ గురించి ఎందుకు చెడుగా చెప్తుంది సీత, మా పిన్ని విషయం తీసుకురావద్దు, మా పిన్ని గురించి నెగిటివ్గా మాట్లాడి నాకు కోపం తెప్పించొద్దు అని రామ్ అంటాడు. ఇప్పటి వరకు మంచిగానే ఉంటావు, పిన్ని ముచ్చట ఎత్తేసరికి పూనకాలు వచ్చేసినట్టు చేస్తావు. మీ పిన్ని మంచిది కాదు అని మొత్తుకుంటున్నా కూడా నా మాట ఒక్కరూ వినిపించుకోరు. తెలుసుకునే రోజు మీరందరే తెలుసుకుంటారు. ఆ రోజు సీత చెప్పింది నిజమని మీ అందరికీ తెలుస్తుంది అని చెప్పేసి రామ్కి సీత చెప్తూ ఉంటుంది. మా పిన్ని నిన్నేం చేసిందని నువ్వు ఊరికే మా పిన్ని మంచిది కాదు మంచిది కాదు అంటున్నావు సీత అని చెప్పేసి రామ్ అంటాడు. ఇక ఈ విషయం గురించి మన ఇద్దరి మధ్య ఎక్కువ డిస్కషన్ వస్తే మన ఇద్దరికి గొడవలే వస్తాయి మామ, ఎందుకు వదిలేసాయి అని చెప్పేసి సీత చెప్తుంది. సరే గాని సీత, నాకు స్ట్రాంగ్గా కాఫీ తీసుకొస్తావా అని చెప్పేసి రామ్ అడుగుతాడు. ఇప్పుడే తీసుకొస్తాను మామ అని చెప్పేసి సీత కిచెన్లోకి వెళ్తుంది. ఇంకా మహాలక్ష్మి, జనార్దన్, గిరి, అర్చన వాళ్ళు నలుగురు కూడా వాళ్ళ రూమ్లో ఉండి మాట్లాడుకుంటూ ఉంటారు. సీత అదే టైంకి కిచెన్లోకి వెళ్తూ ఉంటుంది. ఏంటి మహాలక్ష్మి అత్తయ్యలు ఏదో మాట్లాడుకుంటున్నట్టున్నారు, వినాలి అని చెప్పేసి డోర్ చాట్న ఉండి మా వింటూ ఉంటుంది.
మధుమిత మన ట్రాప్లోకి వచ్చేసింది. ఇక మన నెక్స్ట్ ప్లాన్ సీతను ఇంట్లో నుంచి బయటకు పంపించేసి మధుమితను మన రామ్కి భార్యగా చేసుకోవటమే ముఖ్యం అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నువ్వు సూపర్ మహా, నువ్వు అనుకున్నది ఇట్లే చేసేస్తావు, అందుకే ఈ ఇంట్లో వాళ్ళందరికీ కూడా నువ్వంటే ఇష్టం అని చెప్పేసి గిరి అర్చన అంటూ ఉంటారు. That is Mahalakshmi అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. పిన్ని, అయితే ఆ పళ్ళకంచె సీతని ఇంట్లో నుంచి బయటకు పంపించేసి మధుమిత వదిన్ని మన ఇంటి కోడల్ని చేసేస్తావా అని చెప్పేసి ప్రీతి అడుగుతూ ఉంటుంది. మనం ఫస్ట్ నుంచి వేస్తున్న ప్లాన్ అదే కదా, అదే జరుగుతుంది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక దాంతో సీత ఒక్కసారి షాక్ అయి అలానే చూస్తూ ఉంటుంది. అంటే మా అక్కను కావాలనే వీళ్ళు ట్రాప్ చేస్తున్నారు, ఈ పిచ్చిది ఇప్పటికీ కూడా తెలుసుకోవట్లేదు. మా అక్క ఎప్పటికీ తెలుసుకొని తన కాపురాన్ని నిలబెట్టుకుంటుందో ఏంటో, దాని కాపురంతో పాటు నా కాపురం కూడా పాడయ్యేలా ఉంది అని చెప్పేసి సీత టెన్షన్ పడుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.